YSR Congress Party honourable CM Jaganmohan Reddy గారి నాయకత్వంలో దూసుకెళ్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆయన్ని ఎదుర్కోలేక ప్రతిపక్షాలన్నీ కూడా కుట్రపూరితంగా ఒకటవుతున్నటువంటి విధానం ప్రజలు గ్రహించే ఉంటారు. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే ఒక శబ్దాన్ని తీసుకొని దాన్ని రణ నినాదంగా మార్చి లక్షల మంది ప్రజలతోటి ఈ రాష్ట్రంలో పెడుతున్నటువంటి బహిరంగ సభల్ని అవహేళన చేస్తున్నటువంటి ఒక బ్యాచ్కి, పచ్చ బ్యాచ్కి సమాధానమే ఈ ప్రెస్ మీట్. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధం అని అంటున్నాడో దాన్ని వీళ్ళు గ్రహించలేక, వాళ్ళ జీవితకాలంలో ఆయన చేసినటువంటి పనులు చేయలేక, ఆయన్ని వ్యతిరేకించడమే ఏకైక మార్గంగా ఎంచుకుని ప్రజల్ని తప్పుదోవ పట్టించే మార్గంలోకి వస్తున్నటువంటి ఈ పచ్చ బ్యాచ్కి మేము అడుగుతా ఉన్నాం, మేము సిద్ధం అంటే పక్కన యాడ్జెక్టివ్ చేర్చుకొని మేము కూడా సిద్ధమే, మేము కూడా సంసిద్ధమే అని వీక్ గొంతుతోటి మీరు మాట్లాడుతున్న విధానమే ప్రజలు అర్థం చేసుకున్నారు. సిద్ధం అనేది దేనికి సిద్ధం అంటే ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి డీబీటీ కోటాను కోట్ల డబ్బుల్ని ప్రజలకు పంచడానికి మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా డబుల్ డబుల్గా ముందుకెళ్తాయి. మీ ఇంటికే ప్రతి ప్రోగ్రాం వచ్చి మీ డోర్ను తట్టి మీకు ఇచ్చిపోతుంది. దానికి మేము సిద్ధం. ప్రభుత్వ తెలుగు మీడియం స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వైద్యం మీద ఏ రోజు గురిపెట్టినటువంటి గతంలో ఉన్న పాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జగనన్న వైద్యం మీద 55,000 డాక్టర్ని, నర్సుల్ని రిక్రూట్ చేసి ప్రతి పల్లికి వైద్యాన్ని అందించేదానికి మేము సిద్ధం. మహిళల ఆత్మ గౌరవాన్ని పెంచడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. పేదరిక నిర్మూలన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. ఈ రాష్ట్రంలో ఆర్బీకే సెంటర్స్ పెట్టి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్ళడం కోసం మేము సిద్ధం.
అనేకమైన అంశాల్లో తిరిగి మళ్ళా సిద్ధం కావటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ శబ్దాన్ని మేము కూడా అని ఒకడు, సంసిద్ధం అని ఒకడు, ఏం చేశారని మీరు సంసిద్ధం నేను అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీకి గతంలో ఒక్కటంటే ఒక్కటి చూపించండి, మీరు మేము ఇది చేసామని చెప్పుకోవడానికి, ప్రజలు నమ్మడానికి మీరు ఎందుకు సంసిద్ధం చెప్పాలి? ఎప్పుడైనా మీరు పేద ప్రజల్ని పట్టించుకున్నారా? ఎప్పుడైనా మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, విద్యని, లేకపోతే రైతాంగ విధానాన్ని ఏ రోజైనా మీరు ముందుకు తీసుకెళ్లారా? మీరు దేనికి సంసిద్ధం అవుతున్నారు? మిమ్మల్ని నమ్మేవాడెవడు? ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక నూతన విప్లవానికి శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఈ విప్లవాన్ని కొనసాగించడం కోసం సిద్ధం అంటుంటే మేము కూడా సిద్ధం అంటున్నాం. ఒక్కటి చూపించండి మీరు చెప్పినటువంటి మీ ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచనని ఈరోజు ఈ రాష్ట్రంలో తన 45 సంవత్సరాలుగా, మాదెంత 45 సంవత్సరాలు అయితే మాకు దాదాపు 57 నెలలే జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకి 75 సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వయసు ఓన్లీ 49. ఈయనకి అందినటువంటి పరిపాలన కరోనా పోను 2 సంవత్సరాలే, కానీ మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు. మీ బ్యాచ్ మొత్తం చంద్రబాబు నాయుడిని నెత్తినెత్తుకుని తిరిగే కులాలు కానీ, నేను కులం అని అనటానికి ఇక్కడ సంశయిస్తూనే మాట్లాడుతున్నాను, మీరు రెచ్చగొడుతున్న ప్రాంతాలు కానీ, లేకపోతే విద్వేషాలు రేపుతున్నటువంటి మీ అనుచరులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తట్టుకోలేక మీరు సిద్ధం అనే దానికి మీరు దాన్ని ఎట్లా తీసుకుంటున్నారంటే మీకు వేరే అర్థంలో తీసుకుని మేము కూడా సిద్ధం అనే భాష ఏదైతే ఉందో దాన్ని మానుకోమని, ప్రజలు దీన్ని అంగీకరించరని చెప్పేదానికి మేమున్నాం. గతంలో ఏం చేశారో ఒకసారి చెప్పగలరా మీరు? మీకేమైనా పల్లె పల్లెకి మీరు విద్యను కానీ వైద్యాన్ని కానీ తీసుకెళ్ళగలిగారా? ఈరోజు విలేజ్లో ఫ్యామిలీ డాక్టర్ ప్లానింగ్ వచ్చింది. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని విలేజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు, ఈసీజీ తీస్తారు, ఒకవేళ అంతకన్నా ఎక్కువ ఉంటే రెఫరల్ హాస్పిటల్కి పంపిస్తారు. మీకేమైంది? మీ ఆరోగ్యం మీద తప్ప, మీ కుటుంబ ఆరోగ్యం మీద తప్ప మీరు ఎప్పుడైనా సరే సామాజిక దృక్పథాన్ని మీరు అవలంబించారా? నిన్నే జరిగింది సామాజిక న్యాయ డే అని నిన్నే ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నాం. కానీ ఆ డేని మీరేమన్నా చేశారా? లేకపోతే మీరు ఎప్పుడైనా అనిపించిందా మీకు? ఈ రాష్ట్రంలో ఈ కులాలున్నాయి, మతాలున్నాయి, ప్రాంతాలున్నాయి, వివిధ భాషలున్నాయి, అట్టడుగు వర్గాలున్నాయి, ఇంకా వెనకబడినటువంటి అనేక మంది ప్రజలున్నారు. వాళ్ళకి ఇళ్ళు కావాలి, వాళ్ళకి ఆరోగ్యం కావాలి, వాళ్ళకి కూడు కావాలి, వాళ్ళకి బట్ట కావాలి. ఏ రోజున ఆలోచించారా? అవి కదా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నూతన విద్యా విధానం ఒకవైపు, ఇంగ్లీష్ మీడియం ఒకవైపు, యూనిఫామ్ ఒకవైపు, మధ్యాహ్నం అన్నం ఒకవైపు, హాస్టల్లో ఉన్న పిల్లలకి విపరీతమైనటువంటి ఎక్సలెంట్ డైట్ ఒకవైపు, మెనో ఒకవైపు. మీ ఆలోచన ఎప్పుడైనా అటు వెళ్ళిందా? ఇంత విప్లవానికి శ్రీకారం చుడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజైనా మీరు ఒక్కటన్నా మంచి చేశారని అన్నారా? ప్రతిరోజు లేస్తే రాజశేఖర రెడ్డి అంటే గిట్టనోడు, జగన్మోహన్ రెడ్డి అంటే గిట్టనోడు, అంబేద్కర్ ఆశయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తున్నాడంటే కొంతమందిని పెయిడ్ వర్కర్స్ తోటో మీ పార్టీ వాళ్ళతోటో అంబేద్కర్ ఆలోచన గిట్టినటువంటి మీరందరూ కూడా కలిసి చేసే కుట్రకి సమాధానమే ఈ సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అంశాలని తిరిగి మళ్ళా ప్రజలు చెప్పడం కోసం ముందుకెళ్తా ఉంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఆపాలని మీరు వెర్రి కలలు కంటూ ఉన్నారే పగటి కలలు, ఇది మీ వల్ల కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి చేరాలనో, ఏ మనుషులకు చేరాలనో, ఏ గుడిసెకి చేరాలనో, ఏ వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలనో, ఏ ఆకలి దగ్గరికి వెళ్ళాలనో, ఏ ఆత్మ న్యూనత భావంతో బాధపడుతున్నా ఆ ప్రాంతాలకి జగన్మోహన్ రెడ్డి గారు చేరిపోయారు. మీరు వెళ్ళలేరు. సామాన్యుడితోటి కూర్చోగలరా చంద్రబాబు నాయుడు గారి మంచం మీద? మీరు ఒక ముసలివాడు చనిపోవడానికి సిద్ధంగా ఉండి ఒళ్ళంతా కురుపులు, అసలు ఒక బ్యాడ్ స్మెల్ వస్తావంటే ఏ రోజైనా కనీసం అతన్ని తాకి ఒక ముద్దు పెట్టుకున్నావా నువ్వు? నీకు ఆ స్వభావం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైన అంశాల మీద మేము సంసిద్ధం అనే ఒక దుష్ప్రచారం తప్ప, సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం తప్ప, క్యారెక్టర్ అసాసినేషన్ తప్ప, మా జీవితంలో పెట్టుకున్నటువంటి అంబేద్కర్ని, మా గుండెల నిండా నింపుకున్నటువంటి అంబేద్కర్ని, మా అంబేద్కర్ లేకపోతే, మా దేవుడు లేకపోతే మాకు జీవితాలు లేవని భావిస్తున్నటువంటి మాకు అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఏదైతే ఇచ్చాడో ప్రియాంబుల్ లేకపోతే రాజ్యాంగం, ఆయన ఇచ్చినటువంటి సోషలిస్ట్, సెక్యులర్, డెమోక్రటిక్ అనే అంశాల మొత్తాన్ని కూడా ఈరోజు జాతీయపరం చేసుకొని రాష్ట్రపరం చేసి ఒక శ్రీశ్రీ చెప్పినట్టుగా జగన్నాథ రథచక్రాల్ని భూమార్గం తెప్పిస్తాం, భూకంపం సృష్టిస్తాం అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉంటే, విద్య అనే దానికి జగనన్న పేరు, వైద్యం అనే దానికి రాజశేఖర రెడ్డి గారి పేరు, వ్యవసాయం అనే దానికి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకుని ఈ ప్రభుత్వ పాలసీగా తీసుకొని ముందుకెళ్తా ఉంటే, నేను అంబేద్కర్ వాదినై ఉండి అంబేద్కర్ చదివినటువంటి ప్రాంతానికి వెళ్ళి కొలంబియా యూనివర్సిటీలో ఆ మహానుభావుడి పాదాలకు మొక్కి ఇక్కడ ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల ఎత్తైనటువంటి విగ్రహానికి, అంబేద్కర్ పుట్టినటువంటి ప్రాంతానికి మధ్యప్రదేశ్ మౌకెళ్ళి అతని ఇంటికెళ్ళి ఆ మూలాలను తీసుకుని ఇక్కడికి వచ్చి అంబేద్కర్ విగ్రహానికి ఆవిష్కరణకి ఆద్యులమైనటువంటి మాలాంటి వాళ్ళు మాట్లాడితే దాన్ని వక్రీకరించి సోషల్ మీడియాలో చేస్తున్న దానికి బుద్ధి ఉండాలి మీ పచ్చ మీడియాకి. చేల్చండి మా గుండెల్ని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనపడతారు. మీరు వక్రీకరించిన మాత్రాన మా మనసులో మారతాయా? మీరు అవహేళన చేసినంత మాత్రాన మేము ఇదిగా ఉంటాం అనుకున్నావా? సోషలిస్టిక్ భావాలను నింపుకున్నటువంటి మేము ఎవడో ఒకడు చెత్త మాట్లాడేసి వెళ్ళిపోతే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఆశయాలను ఎలా ముందుకు తీసుకెళ్తున్నాడు చూడండి. ఈ సమాజం బాగుపడాలని, ఈ సమాజంలో నిరంతరం సామాజిక విప్లవాలు రావాలని, ఈ సమాజం అంతరాల్ని చెరిపేసుకుని సమాంతరంగా ఉండాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని ఒకవైపు మార్చేయాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసమానతల్ని తీసేయాలని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ రోజు సామాజిక న్యాయం ఎంపీ సీట్లలో అగ్రవర్ణాల్లో కాదని బీసీల్ని నిలబెట్టడం, గెలిపించటం, అనేకమైన ప్రాంతాల్లో పేదవాడిని తీసుకుని సామాజిక న్యాయ దృక్పథంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి political power is the master key అని చెప్పి అక్కడ ఆ ఇన్స్టిట్యూషన్ లో పార్లమెంట్ లో కూర్చోబెట్టడం. ఈరోజు పార్లమెంట్ లో ఉన్నటువంటి రాజ్యసభలో బాబురావు ఒక ఎస్సీ, అతన్ని తీసుకెళ్లి ఈరోజు పార్లమెంట్ లో కూర్చోబెట్టాడు. గతంలో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఏ రోజైనా మీరు ఒక ఎస్సీకి ఇవ్వగలిగాడా చంద్రబాబు నాయుడు గారు? మీరు కదా పాపం వర్లరామయ్య గారిని ఈ దాన్ని ఏమంటాం మనం, ఆ బ్రిడ్జ్ మీద అటు ఇటు తిప్పి సీట్ ఇస్తున్నామంటే కొద్దిగా ముందుకు జరిగి సీట్ లేదంటే వెనక్కి వెళ్ళి ఆఖరికి వెళ్ళి బూతులు తిట్టుకునే దశలోకి తెచ్చుకోలేదా? అంటే నీలాగనే మేమంతా ఉంటామా? అంబేద్కర్ ఆశయాలకి పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూజిస్తాం. అంబేద్కర్ తర్వాత మాకు వీళ్ళు మహానుభావులుగా కనబడతారు. ఎందుకంటే రాజ్యంలో ఒక విప్లవానికి శ్రీకారం చుట్టినటువంటి, రాజ్య పరిపాలనలో అనేకమైన అంశాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి, కదిలిస్తున్నటువంటి ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా రావాలని ఎందుకు కోరుకుంటున్నామంటే మా బిడ్డల చదువుల కోసం. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటే మేమెందుకు సిద్ధపడుతున్నామంటే రాబోయే కాలంలో ఇంకా మాకు మా నెక్స్ట్ జనరేషన్ ఉంటే వాళ్ళకి ఇళ్లు కావాలని, వాళ్ళ ఆకలి తీర్చాలని, వాళ్ళకి యూనిఫామ్ కావాలని, సరైన చదువు కావాలని, మాకు ఇస్తున్నటువంటి స్కాలర్షిప్లు కొనసాగాలని, చంద్రబాబు నాయుడు వస్తే పొరపాటున వీటన్నిటిని మింగేసి మొత్తం తుంగలో తొక్కేసి తన వర్గానికో తన కులానికో తన మనుషులకో ఇచ్చుకుని వెళ్ళిపోయే నీలాంటి చెత్త ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం సిద్ధం. మీరు సంసిద్ధం అంటే మీకున్న మార్క్ ఏమైనా ఉందా? ఏ రోజైనా చంద్రబాబు నాయుడు తన పరిపాలనలో, ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను, అతని వెంట తోకలాగా ప్రయత్నిస్తున్నాడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చరిత్ర ఏంటి?
వీళ్ళిద్దరిని నడిపిస్తున్నటువంటి బీజేపీ ఈ రాష్ట్రంలో మీ పాత్ర ఎంత, మీరెంత? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం నువ్వు నేను నేను అని కొట్లాడుకొని ఏమీ లేనటువంటి వాడు నేనే ముఖ్యమంత్రి అయితేనే తెలుగుదేశానికి జనసేనకి సహకరిస్తానని బీజేపీ వాళ్ళు చెప్తుంటే 4:2 2:1 అనే ఒక ఫార్ములాని అమిత్ షా చంద్రబాబు నాయుడుకి చెప్పి ఆంధ్రప్రదేశ్లో నువ్వు 175లో నువ్వు 80 సీట్లకే నువ్వు పరిమితం అవ్వు, మిగతా మొత్తం మాకేమని చెప్తే తట్టుకోలేక చెప్పుకోలేక గుక్కబట్టి ఏడుస్తూ సీనియర్లందరూ వెళ్ళిపోతూ ఉంటే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తిరుగుతూ ఉంటే నువ్వు ఏం మాట్లాడలేకపోతున్నాడు, నువ్వెలా సంసిద్ధమవుతావు? ముందు నేను తేల్చుకో. ఈ సిద్ధానికి, ఈ యుద్ధానికి దరిదాపుల్లో కూడా రాలేనటువంటి మీరు, మీ పార్టీలో ఇంతవరకు ఎవడికి ఏ సీటు ఇవ్వాలో ఎక్కడ ఇవ్వాలో తేల్చుకోలేనటువంటి మీరు, సామాజిక దృక్పథాన్ని మర్చిపోయినటువంటి మీరు, సామాజిక నేపథ్యాన్ని ఏ రోజు మీ పరిపాలనలో అంగీకరించినటువంటి మీరు, మేము కూడా సిద్ధమని సంసిద్ధం అంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం అనే శబ్దానికి రాష్ట్రం ఉలికిపడి అన్నొచ్చాడు, జగన్ వచ్చాడు, మనం కూడా పోవాలని కదులుతున్న తీరును చూసి ఈరోజు అందరూ కూడా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో అడుగుతూ ఉన్నాం. ఈరోజు డెఫినెట్ గా we feel always proud of Jaganmohan Reddy garu. చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. అనేకమైన మార్పులకి శ్రీకారం చుట్టినటువంటి ఆయన ఆలోచన విధానం వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాం. అందుకే ఎస్సీసీఎల్ ఒక స్లోగన్ ఇచ్చింది, జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలి. ఏమిటి జగనన్న ఆలోచన విధానం అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఇచ్చిన ప్రతి అంశానికి ఆయన శ్రీకారం చుట్టి ఈ రాష్ట్ర స్థితిగతులను మారుస్తున్న నేపథ్యంలో ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములాను తీసుకుని ముందుకెళ్లాలని చూస్తున్నటువంటి అటు యుఎన్ఓ కానీ ఇటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఆయన ఆద్యులవుతున్న నేపథ్యంలో జగన్ వెనకాల ఉన్నటువంటి పేద వర్గాలు మొత్తం కూడా ఆయనకి అండగా, ఆయనకి సైనికులుగా ఉండే నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సిద్ధానికి మీరు నిజంగా సంసిద్ధమైతే మీ మార్కు ఒక్కటి చూపించండి. పేదవాడు తన జీవితాన్ని మార్చుకోవడం కోసం, కాళ్ళు ఎత్తుకుని తిరగడం కోసం జగనన్న చేస్తున్నటువంటి అనేకమైన అంశాలని తిరిగి మళ్ళా ఈ పథకాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఏర్పాటు చేసుకున్న ఈ సిద్ధానికి మీకు ఏమాత్రం అవగాహన ఉంటే మీ మేనిఫెస్టోను ముందుకు తీసుకురండి, మీ ఆలోచన విధానం ఏంటో చెప్పండి, అప్పుడు మాట్లాడదాం. చర్చకు సిద్ధమా? నో, మీకు ఆ ధైర్యం లేదు, మీకు చేత కాదు. మీరు అంబేద్కర్ పదాన్ని ఉచ్చరించే అర్హతను కోల్పోయారు. దళితుల్లో ఎవడు పుట్టాలనుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళారా మీరందరూ? బీసీలో తోకలు కట్ చేస్తా ఉన్నప్పుడు వేర్ you have gone?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఈరోజు చేస్తున్నటువంటి అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అర్థం చేసుకోలేక రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే, అంబేద్కర్ అంటే గిట్టని వాళ్ళు చేసే ప్రచారాన్ని లెక్క కూడా చెయ్యం. అంబేద్కర్ ఆలోచనతోటి మాత్రమే నడుస్తున్నటువంటి జగనన్న ప్రభుత్వం వర్ధిల్లాలని, తిరిగి మళ్ళా దీన్ని గెలిపించుకోవడం కోసం సిద్ధపడాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Sir, కొద్దిసేపటి క్రితం భువనేశ్వర్ గారు మాట్లాడుతూ కుప్పంలో చంద్రబాబుకి రెస్ట్ ఇస్తాను, అక్కడి నుంచి కుప్పం నుంచి నేనే పోటీ చేస్తానంటూ ప్రకటన చేశారు. ఎందుకని కుప్పం నుంచి చంద్రబాబు పారిపోతున్నాడంటే ఏం చెప్తారు?
మళ్ళా చెప్పండి.
కుప్పంలో ఇక్కడి నుంచి నేనే పోటీ చేస్తానని చెప్పి భువనేశ్వరి కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. ఎందుకని పారిపోతున్నాడు చంద్రబాబు అంటే ఏం చెప్తారు?
అంటే ఆయన భువనేశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారిని ట్రాన్స్ఫర్ చేశారా,
అంటే
లేకపోతే చంద్రబాబు గారిని మార్చేశారా
చెప్పాలి మీరు.
ఆ ప్రాంతం నుంచి? జగన్మోహన్ రెడ్డి గారి క్యాండిడేట్లు మార్చుకుంటూ ఉంటే వీళ్ళందరూ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, అక్కడిక్కడికి ఇది ఎలా ఉంటుంది, ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యమా అని మాట్లాడినటువంటి వాళ్ళు, నిజంగా మీరు చెప్పింది నిజమైతే భువనేశ్వర్ గారి కుప్పం నుంచి తను కంటెస్ట్ చేసే పనితే చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీకి వెళ్తాడా? ఎమ్మెల్సీకి వెళ్ళే స్థానాల్లో గెలవాలి కదా.
అంటే కుర్చీ ఏమైనా మార్చేశారా?
లేకపోతే ఎలక్షన్ నుంచి డ్రాప్ అవుతాడా? డ్రాప్ అయితే అసెంబ్లీలో ఎక్కి ఎక్కి ఏడ్చి నేను మళ్ళా గెలిచి ముఖ్యమంత్రి అయితేనే తప్ప ఈ సభకు రానన్న నీ శపథం ఏమవుతుందో చూసుకో. మీ ఆవిడతో దాన్ని పూరిస్తానంటే పూరించుకోండి, we don't have any objection. But one thing you have to answer well, I mean run away from the place. నువ్వు ఆ ప్లేస్ నుంచి పారిపోతున్నప్పుడు ఇదే నిజమైతే ప్రజలకు సమాధానం చెప్పు. చంద్రగిరి నుంచి కుప్పాన్ని, కుప్పం నుంచి తిప్పం ఎక్కడనుందా, తిరగం ఎక్కడనుందా? అసలు ఆవిడ వాళ్ళ ఆయన్ని ఎందుకు మారుస్తుందో చూడాలి. లేకపోతే ఇది భువనేశ్వర్ గారి వెన్నుపోట, మా నాన్నకి వెన్నుపోటు పొడిస్తే నీకు పొడవు అనుకునే ఏమన్నా పొడుస్తుందా? లోకేష్ భువనేశ్వర్ గారు తల్లి కొడుకు ఏమన్నా కుట్ర పన్నారా? తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుందో మాకు అనవసరం. పవన్ కళ్యాణ్ జొరబడ్డ తర్వాత తెలుగుదేశంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా ఎటుపోతున్నారో మాకు అనవసరం. బీజేపీ తోటి వద్దన్నా ఎన్డీఏలో చేరతామని పరిగెత్తి పరిగెత్తి అక్కడికి పోతే 4:2:1 అన్నటువంటి అమిత్ షా దెబ్బకి నోరు మెదపకుండా తిరుగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముందు తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ ఆశావాదులకి సమాధానం చెప్పాలి. నువ్వెళ్ళి నిలబడుతున్నావు, పవన్ కళ్యాణ్కి ఎన్నిస్తున్నావు, బీజేపీకి ఎన్నిస్తున్నావు. 40 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి, దాదాపు 30 సంవత్సరాల చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీని తొంగలో తొక్కేస్తున్నావా?
అడ్రస్ గల్లంతు చేస్తున్నావా? నువ్వు దేనికి సంసిద్ధమవుతున్నావు? నీ పార్టీని ముంచేయడానికి సంసిద్ధమవుతున్నావా? నీ పార్టీని ప్రజల్లో బతికించడానికి సంసిద్ధమవుతున్నావా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను తప్పుడు మార్గాల్లో చూపించి నిత్యం అబద్ధాలు వండి వార్చి ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా నాశనం చేయడానికి పూనుకున్నటువంటి ఒక ముసలోడిగా ఈ రాష్ట్రంలో నువ్వు ఉండదలుచుకున్నావా? నీకు సపోర్ట్ చేసే ఒక గ్యాంగ్ ఉంటే ఉండవచ్చు, మాలాంటి వాళ్ళ మీద ఎర్రి కేకలు ఎర్రి గొంతులు లేస్తే లేవచ్చు. But remember one thing, the day will come, people will realize, people will select again and again Jaganmohan Reddy. అదే సిద్ధం. Any other question?
Vemireddy Prabhakar Reddy గారు వైసీపీకి రాజీనామా చేశారు సార్ ఈరోజు.
చేసుకోవచ్చు కొంతమంది, ఏముంది తప్పే ఉంది, వాళ్ళ ఇష్టం కదా. రాజకీయ పార్టీల్లో రాజీనామా చేసుకోవచ్చు. అంటే మీరు చంద్రబాబు నాయుడు కూడా చేశారని చెప్పబోతున్నారా ఏంటి? చంద్రబాబు నాయుడుది భువనేశ్వరిది మాట్లాడారంటే ఇది మాట్లాడుతున్నారు మీరు. కొన్నిసార్లు జరుగుతాయి. Any other question?